అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, మీ అందరికీ ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. రైటర్ గారి హెల్త్ బాగోలేకపోవడం వల్ల రొమాంటిక్ డాన్స్ స్టోరీ అనేది డిలే అవుతుంది. ఆవిడ అప్డేట్ ఇవ్వగానే మీకు అందిస్తాను, దయచేసి గమనించగలరు. mr. రూడ్ 19వ భాగం, రచయిత ప్రసన్నలక్ష్మి గారు. బయటికి వెళ్తే అడుక్కుని తినడం తప్ప చేసేదేం లేదు, జాగ్రత్తగా ఉండాలి. మీ అన్నయ్య ఆస్తి మొత్తం అర్జున్ పేరు మీద రాశాడు. వాడు చస్తే నీకు కొంచెం వస్తుంది, సో అది కుదరదు. సో ఇప్పటి వరకు మూసుకొని మౌనంగా కూర్చో. అదే పనిలో ఉన్నా, ఏం చేసైనా సరే ఆస్తిని మన చేతికి తీసుకోవాలి, ఆ పనిలోనే ఉన్నా. దాని తర్వాత అమృత పని చూస్తానంటూ వికారంగా నవ్వుతుంది వాళ్ళ పిన్ని. మరోవైపు అర్జున్ నా కోసమైనా ఎదురు చూస్తోంది అని అడుగుతాడు. అవును శ్రీవారు, పూజ స్టార్ట్ చేద్దామా అంటూ పూజ కంప్లీట్ చేసి చంద్రుడిని చూసి అర్జున్ మొహం చూసి పూజ ముగిస్తుంది. పూజ అయిపోయింది కాబట్టి ఇదిగో ముందు నీళ్ళు తాగిపిస్తాడు. ఇప్పుడు స్వీట్ అని తినిపిస్తాడు. సరే నేను వెళ్తాను, నువ్వు ఇవన్నీ తీసేసి రూమ్కి రాని వెళ్ళిపోబోతాడు. అంతలో అమృత, హలో అర్జున్ ఇలా కూర్చో, ఇదిగోండి వాటర్ తాగండి. నాకెందుకు వాటర్, వ్రతం చేసింది నువ్వు కదా, నాకెందుకు అంటాడు. అబ్బో శ్రీవారు యాక్టింగ్ ఇరగదీస్తున్నారే, నాకు తెలుసు అర్జున్ నువ్వు కూడా ఉపవాసం చేస్తావని, సో తాగు అని తాగిస్తుంది అమృత. అలాగే తినిపిస్తుంది కూడా. నీకెలా తెలుసు నేను ఉపవాసం చేశానని? పొద్దున్న కావాలనే బ్రేక్ఫాస్ట్ చేయకుండా వెళ్ళారు, నాకు తెలియదా మీ గురించి? నేను తింటేనే నువ్వు తింటావని, అలాంటిది నన్ను వదిలేసి ఎలా తింటావు, నాకు తెలియదా? సరే నీకు ఇష్టమని హల్వా చేస్తాను, టేస్ట్ చేసి చెప్పు. వావ్ చాలా బాగుంది, నువ్వు కూడా చూడు అంటూ తినిపిస్తాడు. ఇప్పుడు చెప్పు ఏమైంది, కొంచెం బాధలో ఉన్నావు? నేనా బాధగానా? లేదు హ్యాపీగా ఉన్నాను. తెలియడం లేదా నీ గురించి నాకు తెలియదా? ఏమైంది? పిన్ని నిన్ను తిట్టి అవమానించింది కాదు. అంతేకాదు అమృత, నువ్వు చాలా స్ట్రెస్ కూడా ఫీల్ అవుతున్నావు, బాధగా ఉంటున్నావు. ఎందుకంటే అది నేను ఫీల్ అవుతున్నాను, I sense it. ఇది నా వల్లే కదా, నిన్ను పెళ్లి చేసుకొని ఇక్కడ తీసుకుని రాకున్నా నువ్వు హ్యాపీగా ఉండేదానివేమో కదా అంటాడు అర్జున్. అమృత, ఓయ్ నా mr. రూడ్, నీకేదో అయ్యింది, ఏంటో కొత్త కొత్తగా మాట్లాడుతూ ఉన్నాడు. పిన్ని బాబాయ్ తిట్టారు నిజమే, కానీ వాళ్ళు నా అమ్మా నాన్నలాగే కదా, సో దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించడం వేస్ట్. స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు అని అంటున్నావు కదా, అదేమీ లేదులే, నువ్వే స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు వర్క్ విషయంలో. వర్క్ అంటూ ఇంకో మాట, నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా అంటే చాలా సంతోషంగా ఉన్నాను నేను. నువ్వు దొరకడం నిజంగా నా అదృష్టం, అర్థమైందా? ఇంకోసారి అలా అన్నావే అనుకో నా చేతిలో తన్నులు తింటావు అంటుంది అమృత. అర్జున్ నువ్వు దొరకడం నా అదృష్టం అమ్ము, I love you. సరే కానీ నీకు ఒక విషయం చెప్పాలి, రేపు రిసార్ట్కి వెళ్తున్నాం, 2 డేస్ వరకు నో వర్క్ నో ఆఫీస్. నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి రెడీ అయి ఉండు, వెళ్దాం. ఓకే శ్రీవారు వెళ్దాము. సరే లేట్ అవుతుంది వెళ్ళి పడుకుందామని వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే అనుకున్నట్టుగా రిసార్ట్కి వెళ్తారు. ఏంటి పిన్ని ఈ రిసార్ట్ తీసుకుని వచ్చావు అని అడుగుతాడు గౌతమ్. ఎందుకంటే అర్జున్ అమృతలు రిసార్ట్కి వచ్చారు. మొన్న రాత్రి వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను. ఇదే మంచి టైం అమృతని చంపడానికి. ఏం మాట్లాడుతున్నావు పిన్ని, చంపాల్సింది మనం అర్జున్ని, అమృతని చంపడం ఏంటి, నీకు బుర్ర పనిచేస్తుందా అని అడుగుతాడు. అర్జున్ని అమృతని కాదు అంటే, రే నీకు ఇంకా అర్థం కాలేదా, అమృత లేకపోతే అర్జున్ బ్రతకడరా. అర్జున్ శ్వాస అమృత, తనే ప్రాణంగా బ్రతుకుతున్నాడు.
తన ప్రాణమే లేకపోతే అర్జున్ కూడా బ్రతకడు. సో మనం ఇప్పుడు అర్జున్ని చంపితే ఆస్తి కోసం చంపారంటారు, అదే అమృతని చంపితే మిడిల్ క్లాస్ కాబట్టి ఎవరూ పట్టించుకోరు అంటుంది. భలే ప్లాన్ చేశారే, ఒకే దెబ్బకి రెండు పిట్టలు, ఇటు ఆస్తి అవావ్ పిన్ని శబాష్. మరి ఈ నాగయ్య ఎందుకు వచ్చాడు అని అడుగుతాడు గౌతమ్. ఎందుకంటే అర్జున్ రిసార్ట్ అంతా బుక్ చేస్తాడు, అక్కడ ఎవరూ లేరు కదా, అర్జున్ అమృత మాత్రమే. సో పాముల్ని పంపించడానికే నాగయ్యని పిలిపించాను. నాగయ్య పాములు పంపించి చనిపోతారు కదూ అమ్మ, మా శివుడు శేషయ్య నాగుడు వీళ్ళు కాటేస్తే మాత్రం వెంటనే చనిపోతాడమ్మా, మరి లోపలికి పంపించమంటారా అని అడుగుతాడు నాగయ్య. పంపించండి, మా మీద అనుమానం రాకూడదు, న్యాచురల్గా ఉండాలి. ఇదిగో 5 లక్షలు, పాముల్ని వదిలేసి ఇక్కడ నుండి వెళ్ళిపో. సరే అమ్మా వెళ్ళిపోతాను, చల్లగా ఉండండి మీరు అని అంటూ పాముల్ని వదిలిపెట్టి అతను వెళ్ళిపోతాడు. మరోవైపు అర్జున్, చూసావా మన కోసం ఎంత బాగా రెడీ చేశారో, ఇదిగో ఈ శారీ కట్టుకుని రా అమృత. హలో mr. రూడ్, మీకోసం బట్టలు చాలానే ఉన్నాయి, మీరు కూడా కట్టుకుని రండి, ఈ డిన్నర్ని ఎంజాయ్ చేద్దామని వెళ్తుంది అమృత. అప్పుడే పాము కాటైపోతుంది. అంతలో అర్జున్ నీకంటే నేను వెళ్తాను ముందు అని అంటూ వెనక్కి లాగుతాడు ఆమెను. mr. రూడ్ అనుకుని వేరే రూమ్కి వెళ్తుంది అమృత. అలా ఇద్దరు రెడీ అయి కిందకు వస్తారు. మరొక పాము అర్జున్ కాలుపై కాటు వేస్తుంది. షూ ఉండడంతో ఏం కాదు. అమృత త్వరగా రా అర్జున్, ఆకలి వేస్తుందంటూ డిన్నర్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. అర్జున్ ఇక్కడ ఉన్న ఫుడ్ ఏమైంది? ఏం లేదులే అని అన్నీ ఖాళీగానే ఉన్నాయి. అక్కడ చూడు అర్జున్, అక్కడేదో లెటర్ ఉంది అని ఓపెన్ చేస్తాడు. అమ్ము ఇది ఒక ఫ్రాంక్ అంట, ఫుడ్ మనమే చేసుకొని తినాలంట, లేదా ఆర్డర్ అయినా పెట్టుకోవాలి అని, ఎందుకంటే ఫుడ్ అరేంజ్ చేయడం కుదరలేదంట, సో ఫుడ్ ఆర్డర్ పెడతాను అంటాడు అర్జున్. అర్జున్ చుట్టూ ఫారెస్ట్లా ఉంది, ఆర్డర్ పెట్టిన ఫుడ్ రావడం కష్టం, సో నేనే వంట చేస్తానని కిచెన్లోకి వెళ్తుంది అమృత. అర్జున్కి ఫోన్ రావడంతో మాట్లాడడానికి బయటికి వెళ్తాడు. అమృత వంట చేస్తుంటే చేతి మీద ఒక పాము కాటు వేయబోతుంది. అమృత మరోవైపు తిరగడంతో తప్పించుకుంటుంది. కొంత సమయానికి వంట పూర్తి కావడంతో హాల్ వైపు తిరుగుతుంది. అర్జున్ అని పెద్దగా అరుస్తుంది. ఆ కేక విని లోపలికి వస్తాడు. అక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. అమ్ము చిన్నగా ఇలా రా అని అంటాడు. నాకు భయమేస్తుంది అర్జున్, చుట్టూ 3 పాములు, చాలా భయమేస్తోంది. అమ్ము నీకేం కాదు, నేనున్నాను కదా, ఒకసారి బాగా ఆలోచించు, పాములు పోవడానికి ఏమైనా చేస్తారా అని అడుగుతాడు. అమ్ము ఆలోచిస్తూ ఉంటుంది. పాములు వచ్చినప్పుడు నీకు భయం వేయలేదా, అలా ఎలా పంపించావు అని అడుగుతాడు అర్జున్. భయం వేసింది కానీ మా అమ్మ చెప్పింది గుర్తొచ్చింది. వెంటనే దాల్చిన చెక్క పౌడర్ వేశాను, కొంచెం దూరం పెట్టాను, అవి వెళ్ళిపోయాయి. భయంతో ఎప్పుడూ ఆగిపోకూడదు, ధైర్యంతో సమస్యని ఎదుర్కోవాలి అని మా అమ్మ చెప్పిన మాటలు గుర్తుకొచ్చి కిచెన్ టేబుల్ మీద ఉన్న దాల్చిన చెక్క పౌడర్ని అందుకొని చుట్టూ అంతా కూడా చల్లుతుంది. అంతలో అర్జున్ కూడా అమృత దగ్గరికి వస్తాడు. ఏ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నిన్ను కాటు వేస్తే నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపో అని అంటుంది. అమృత ఇక్కడ ఉంటే అర్జున్ కూడా అక్కడే. అర్థమవుతోంది నీకు, ఏదైతే అదయ్యింది, ఇద్దరం కలిసే ఇక్కడి నుంచి తప్పించుకుందాము. మరోవైపు పాములు కాటు వేయాలని ముందుకొస్తూ ఉంటాయి. దాల్చిన చెక్క పొడి వేయడంతో ముందుకు రాలేక కాటు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అమృత అర్జున్, ఇవి కాటు వేసే వరకు పోవనుకుంటా, నేను వెళ్తాను వాటి ముందుకు, ఆ గ్యాప్లో నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకో అంటుంది. అదే పని నేను చేస్తాను, నువ్వు తప్పించుకో. అర్జున్, ఈ సమయంలో నేను వెళ్ళడం బెటర్, అర్థం చేసుకో. ఇలా నువ్వు నేను అనుకుంటూ పోతే ఇద్దరు ప్రాణాలు పోతాయి. అమ్ము, నువ్వెక్కడ ఉంటే నేను అక్కడే, అర్థమవుతుందా? ముందు మనం ఇక్కడ నుంచి ఎలా తప్పించుకోవాలో అది ఆలోచిద్దాం అని అనుకుని తప్పించుకోవాలి అని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఇద్దరు. ఒక పాము అర్జున్ పైకి దూకి కాటు వేయబోతుంది. ఇంతలో అర్జున్ అని అంటూ అమృత తన చేతిని అడ్డుపెట్టి నెట్టేస్తుంది. దాంతో అమృత చేతిపై ఆ పాము కాటు వేస్తుంది. అమ్ము, అమ్ము లేగు, నీకేమీ కాదు అమ్ము, ఒక్కసారి కళ్ళు తెరు, నీకు నేనున్నాను, కళ్ళు మూయకు నువ్వు, త్వరగా అని అంటూ హాస్పిటల్కి వెళ్దాం పదా అని అంటాడు అర్జున్. పాములు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అమృతం తీసుకొని కార్ దగ్గరికి వెళ్తాడు అర్జున్. కార్ స్టార్ట్ కాకపోవడంతో అర్జున్లో భయం మొదలవుతుంది. అమృత, అర్జున్ నీతో లైఫ్ లాంగ్ ఉండి బతకాలనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు, నీతో ఉండాలనిపిస్తోంది రూడ్ అంటూ ఏడుస్తుంది. ఏ అలా మాట్లాడకు, ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడావనుకో కొడతా అని చెప్తున్నా అంటూ ఏడుస్తాడు అతను కూడా. నేను ధైర్యంగా ఉండాలి, నా అమ్ముకి ఏం కాదంటూ చుట్టూ వెళ్ళి చూస్తాడు. అక్కడ నెట్టుడు బండి ఉండడంతో అమృతనెత్తుకొని బండి మీద పడుకోబెట్టి కళ్ళు మూసుకొని ఇవ్వకుండా మాట్లాడుతూ తనని నెట్టుకొని తీసుకుని వెళ్తాడు. కళ్ళు మూసుకొని అంతే ఉండడంతో అమ్ము అమ్ము కళ్ళు తెరవని బుగ్గలపై ట్యాప్ చేసినా తను లేవకపోవడంతో ఏదో గుర్తొచ్చి విషాన్ని నోటితో లాగి తీసేస్తాడు. అలా కొంత సమయానికి అమృత లేస్తుంది. అర్జున్ ఊపిరి పీల్చుకొని నుదుటిపై ముద్దు పెట్టి చెప్పానుగా నీకు ఏమీ కాదు అని అంటూ హాస్పిటల్ కనపడడంతో ఆ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. డాక్టర్, డాక్టర్ ఎమర్జెన్సీ అని అరుస్తూ ఉంటాడు అర్జున్. ఏమైంది? పాము కాటు వేసింది తనకి, ఒక్కసారి చూడండి ప్లీజ్, నేను కొంత విషాన్ని తీసేశాను డాక్టర్, ప్లీజ్ తనని కాపాడండి అంటూ కింద పడిపోతాడు అర్జున్ కూడా. డాక్టర్, నర్స్ ఎమర్జెన్సీ రూమ్లో బెడ్ రెడీ చేయండి, వీళ్ళ ఇద్దరినీ కూడా ఫోన్లో చెక్ చేసి వీళ్ళ వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి అని అంటూ వెళ్ళిపోతాడు. హలో అర్జున్, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు? మేము విలేజ్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాం సార్. ఈ పర్సన్ మీకు ఏమవుతారు? ఫ్రెండ్ డాక్టర్. ఏమైంది? మీ ఫ్రెండ్ వైఫ్కి పాము కాటు వేసింది, తనని కాపాడాలని విషాన్ని తీశాడు. ఆ ప్రయత్నంలో ఆ విషం అతని లోపలికి వెళ్ళింది. ఇద్దరి కండిషన్ సీరియస్గానే ఉంది. డాక్టర్ గారు ట్రీట్మెంట్ని స్టార్ట్ చేశారు. ఈ అడ్రస్కి త్వరగా రండి, ఫ్యామిలీలో ఎవరైనా తీసుకొని రండి అని ఫోన్ పెట్టేస్తుంది. నర్స్, ఇంజెక్షన్ రెడీ చేశారా? ఇటు ఇవ్వండి, అంతలో సెలైన్ ఎక్కించండి అని అంటూ డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. కొంత సమయానికి డాక్టర్, ఇద్దరికి ఎలా ఉంది ఇప్పుడు అని గౌతమ్ అడుగుతాడు. ఇతనెవరు? లోపల ఉంది మా అన్నయ్య డాక్టర్, నా పేరు పవన్. ఇప్పుడు అన్నయ్య వదినలకి ఎలా ఉంది? ఎలాంటి డేంజర్ లేదుగా అని అడుగుతాడు పవన్. ఆల్ గుడ్, అరగంటలో స్పృహలోకి వస్తారు, వెళ్ళి చూడండి. Thank you doctor, thank you so much. నాదేం లేదు, మీ అర్జున్ అమృతని కాపాడాడు. అర్జున్ని గాడ్ అంతే. కానీ వాళ్ళ ప్రేమను చూస్తూ ఉంటే ఈ కాలంలో కూడా ఎవరైనా ఇలా ఉంటారా అని అనిపిస్తోంది. వాళ్ళని బాగా చూసుకోండి అని వెళ్ళిపోతుంది అక్కడి నుంచి డాక్టర్. అరగంట తర్వాత అమృతకి మెలకు వస్తుంది. పవన్, వదిన లేచారా?
ఇప్పుడు మీకు ఎలా ఉంది? అర్జున్ ఎక్కడ? ఎలా ఉన్నాడు? తనకేం కాలేదు కదా అని అడుగుతుంది. అర్జున్ బాగానే ఉన్నాడా? అసలు ఎక్కడున్నాడు? వదినా వదినా కూల్, నీ పక్కనే ఉన్నాడు అన్నయ్య, తనకి ఇంకా స్పృహ రాలేదు, కొంచెం కర్టన్స్ తీస్తావా పవన్? వదినా జాగ్రత్త అని అంటాడు అర్జున్. లెగు అర్జున్, నీ అమృత వచ్చిందంటూ చేతిని పట్టుకుంటుంది. ఆ స్పర్శకి స్పృహలోకి వస్తాడు అర్జున్. అర్జున్ అని అంటూ సంతోషంగా హగ్ చేసుకుంటుంది. ఓయ్ హగ్లేనా, కిస్లులేమీ లేవా అని అడుగుతాడు అర్జున్. ఏంటి మీరు? వినయ్ చూస్తున్నాడు. మేమేమీ చూడడం లేదులే, క్యారీ ఆన్, మేము వెళ్తామని నవ్వుతూ వెళ్ళిపోతారు వాళ్ళిద్దరూ. పవన్ నువ్వు ఇంటికి వెళ్ళు, ఇక్కడ జరిగింది ఎవరికి ఏం చెప్పకు, కంగారు పడతారని పవన్ని పంపించేస్తాడు అర్జున్. ఇప్పుడు ఎలా ఉంది, అంతా బాగానే ఉందా అని అడుగుతుంది అమృత. నువ్వు బాగున్నావు కదా, సో నేను కూడా బాగానే ఉంటాను అని అంటాడు అర్జున్. అది ఎలా అర్జున్, చిన్న పిల్లాడిలా మాట్లాడుతున్నావేంటి నువ్వు అని అడుగుతుంది. అమ్ము, మన బాడీస్ వేరు అంతేకాని మన సోల్ మాత్రం ఒకటే కాబట్టి నీకు అర్థమవుతుందిలే. ఎప్పుడో ఒకసారి నేను నిన్ను కాపాడాను అంతే కదా, నీ కోసం ప్రాణం కూడా లెక్క చేయలేదు, మరి నాకు గిఫ్ట్ ఏమీ లేదా అని కొంటెగా అడుగుతాడు అర్జున్. అంతా అర్థం చేసుకున్న అమృత నవ్వుతూ అవునా, ఏం గిఫ్ట్ కావాలి తమరికి అని అడుగుతుంది. ఆ మాటకి టైం వచ్చినప్పుడు అడుగుతానులే అని అంటాడు అర్జున్. ఇప్పుడైతే ఒక కిస్ ఇవ్వు సరే అని నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఎప్పుడు నుదుటి మీదైనా నీకు తెలియదు అనుకుంటా, నుదుటి మీద ముద్దు పెట్టడం ఒక ఎమోషన్. చాలు చాలు, డాక్టర్ వస్తున్నారు, నీ బెడ్ మీదకి వెళ్ళు. హలో లవ్లీ కపుల్, ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అడుగుతాడు డాక్టర్. అమృత అర్జున్ ఇద్దరు అంతా ఓకే డాక్టర్. నర్స్ అమృతని తీసుకొని వెళ్ళి తనకి ఎగ్జామిన్ చేయండి. శ్రీను మీరు అర్జున్ని అని వెళ్ళిపోతుంది. నువ్వు చాలా లక్కీ తెలుసా? ఎందుకు? ఎందుకంటే నిన్ను ప్రాణంగా ప్రేమించే భర్త దొరికాడు. ఈ కాలంలో ఎవరైనా అలా ఉంటారా అని అంటుంది నర్స్. అలా చెప్పండి. అవును నేను చాలా లక్కీ అర్జున్ వైపు చూస్తూ అంటుంది. కొంత సమయం తర్వాత వినయ్ అర్జున్ ఎలాంటి ప్రాబ్లం లేదన్నారు డాక్టర్, వెళ్ళిపోవచ్చు అన్నారా. ఓకే, నువ్వు ఒక పని చేయాలరా, మా పిన్ని అమృతని లేదా నన్ను చంపాలని చూస్తోంది, ఎందుకో తన వెంట ఎవరైనా ఉన్నారా, తన మోటివ్ ఏంటి అనేది నాకు తెలియాలరా. ఏంట్రా నువ్వు మాట్లాడేది, మీ పిన్ని చంపడం ఏంటి, నీకు మీ పిన్ని అంటే చాలా ఇష్టం కదా, నువ్వు అలా ఎలా చెప్పగలుగుతున్నావు అని అడుగుతాడు వినయ్. నేను అమృతని తీసుకుని వచ్చేటప్పుడు రిసార్ట్ దగ్గర మా పిన్ని చూశానురా, నవ్వుతూ తను చూస్తోంది మా వైపు, అదే నా అనుమానం అంతే. క్లియర్ అయితే మాత్రం పిన్ని అయినా సరే నేను అస్సలు వదలను, నా అమృత జోలికి వస్తే ఎవరిని కూడా వదలను. నేను చెప్పిన పని చేయి, రిసార్ట్ సీసీటీవీ చూడు, అంతా రీసెర్చ్ చేయి, అప్పటి వరకు నాకు తెలిసిన ఊరు వెళ్తాము, అప్డేట్స్ ఇస్తూ ఉండు, అమ్మ తాతయ్య చెల్లి గౌతమ్ జాగ్రత్తగా చూసుకో అని అమృత దగ్గరికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్ళారు, అసలే హెల్త్ బాగోకపోతే ఇంటికి వెళ్ళమన్నారు కదా డాక్టర్ గారు, వెళ్దామా అంటుంది అమృత. అమ్ము ఎప్పుడు వెళ్ళే ఇల్లే కదా, నాకు తెలిసిన ఒక ఊరుంది, అక్కడికి వెళ్దామా, కొన్ని రోజుల తర్వాత వెళ్దాం ఇంటికి అని అంటాడు.
మరి అత్తయ్య, తాతయ్య, శృతి, పవన్ని వదిలేసి ఎలా వెళ్ళగలం చెప్పండి. నువ్వేం ఆలోచించకు, వినయ్ ఉన్నాడు కదా, వాడు చూసుకుంటాడు, ప్లీజ్ నా కోసం ఒప్పుకోవచ్చు కదా అంటాడు అర్జున్. సరే వెళ్దాం. ఏ ఊరు? చంద్రాపురం అని విలేజ్ ఉంది. నాన్న ఎక్కువగా అక్కడే ఉండేవారు, ఎవరికీ తెలియదు. నన్ను తీసుకుని వెళ్ళేవారు. ఇప్పుడు మనం బయలుదేరితే రేపు మార్నింగ్కి అక్కడికి చేరుకుంటాం, పదా వెళ్దాము. Go to Chandrapuram. Lalithadevi, Vinay, Pavan ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు అని అడుగుతుంది. ఆంటీ మూవీకి వెళ్ళి వస్తున్నాం, మీరు ఇంకా పడుకోలేదా? వాటర్ కోసం లేచాను. అవును అర్జున్ అమృత ఇద్దరు కనిపించడం లేదేంటి అని అడుగుతారు. ఆంటీ మీకు చెప్పలేదు కదా, అర్జున్ బిజినెస్ పని మీద వెళ్ళారు, అమృత కూడా ఉండాలి అన్నారు, అందుకు ఇద్దరు కలిసి వెళ్ళారు, మీకు చెప్పమన్నారు, నేను మర్చిపోయాను అంటాడు వినయ్. ఓకే సరే మీరు వెళ్ళి పడుకోండి అని వెళ్ళిపోతుంది లలితాదేవి. పవన్ నువ్వు కూడా ఎవరికి ఏం చెప్పవద్దు, అర్జున్ చెప్పాడు. ఓకే వినయ్ అని వెళ్ళిపోతాడు పవన్. వినయ్ అర్జున్ చెప్పినట్టుగా రిసార్ట్కి స్టార్ట్ అవుతాడు. Next day morning Amrutha, wow super Arjun, village ఎంత బాగుందో, పచ్చని పొలాలు, వాగులు, వంకలు, పూల తోటలు, పక్షులు, ఈ వాతావరణం చాలా చాలా బాగుంది Arjun, thank you so much అంటూ బుగ్గపై ముద్దు పెట్టి పరిగెడుతుంది. నాకు తెలుసు ఇలా ఉంటే నీకు నచ్చుతుందని, అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చాను అమృత, జాగ్రత్త పడిపోతావు అంటుండగానే తను పడిపోతుంది. అమృతని పైకి లేపుతూ స్లోగా వెళ్ళమని, నాకు తెలుసు నీకు నచ్చిందని, ఆ ఆనందంలో కింద రాయి ఉందని కూడా చూసుకోవా నువ్వు అని అంటాడు అర్జున్. సారీ, ఇలా చూసి చాలా ఇయర్స్ అయిపోయాయి అర్జున్, ఆ ఎగ్జైట్మెంట్లో అయినా నాకు ఏమీ దెబ్బ తగల్లేదులే, నువ్వేమంత కంగారు పడకు, పదా వెళ్దామని అంటూ అర్జున్ని కూడా తీసుకొని అక్కడి నుంచి ముందుకు వెళ్తుంది అమృత. అమృత శివయ్య నాన్నకి బాగా పరిచయం ఫ్రెండ్, ఇతను నమ్మకస్తుడు కూడా, ఇక్కడి నుంచి మనల్ని ఇతనే చూసుకుంటాడు అని అంటాడు అర్జున్. నమస్తే బాబాయ్, రండి ఇల్లు అంతా ఒకసారి చూద్దాము అని పిండి ఉంటే పంపించ, నాకు హెల్ప్ అవుతుంది. శివయ్య సరే అమ్మా అలాగే పంపిస్తాను అని అంటూ ఇల్లంతా కూడా రెడీ చేశాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అమ్ము ఏంటిది, శివయ్య వైఫ్ని ఎందుకు రమ్మన్నావు, వాళ్ళు ఇబ్బంది పడతారు, మన పని మనం చేసుకోలేమా అంటాడు అర్జున్. అర్జున్ బాబాయ్కి డబ్బు చాలా అవసరం, ఫోన్ మాట్లాడుతుంటే విన్నాను, నాకు తెలుసు ఊరికే డబ్బులు తీసుకోరని, అందుకే ఇలా చేశాను, వెళ్ళేటప్పుడు మనీ ఇవ్వండి పని చేసినందుకు, వాళ్ళ పాపకి ఫీజు కట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారంటుంది అమృత. వావ్ నా అమృత అన్నీ అనిపించుకున్నావు, చాలు చాలు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, ఆకలేస్తోంది, త్వరగా తిందాం అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది అమృత. మరోవైపు వినయ్ రిసార్ట్కి చేరుకుంటాడు. సీసీటీవీని చూస్తే పాములు నాగయ్య కనిపించడంతో అడ్రస్ కనుక్కొని వెళ్తాడు. బెదిరించడంతో అంతా ఒప్పుకుంటాడు. అమ్మగారు ఒక బాబు కూడా ఉన్నాడు సార్, ఇంకా అంతే తెలుసు సార్, నన్ను వదిలేయండి అని చెప్పి బ్రతిమలాడుకుంటాడు. ఫోటో చూపిస్తాను, వీళ్ళలో ఎవరో చెప్పండి అని వినయ్ అర్జున్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని చూపిస్తాడు. నాగయ్య వాళ్ళని చూపిస్తాడు. దాంతో అర్జున్కి కాల్ చేస్తాడు వినయ్. హలో వినయ్, ఏం తెలిసింది, ఎనీ అప్డేట్ అని అడుగుతాడు అర్జున్. ఎస్, నీ అనుమానం కరెక్టే అయ్యింది అర్జున్, అమృతని నిన్ను ఇద్దరినీ కలిపి చంపాలని పాముల్ని పంపించారు. ఇదంతా కూడా చేసింది మీ పిన్ని బాబాయిలే, డబ్బు ఆస్తి కోసమే వాళ్ళు ఇదంతా కూడా చేశారు. మన ఇంటి పాలు తాగుతూ మమ్మల్ని చంపాలని అనుకుంటున్నారు. ఏం తక్కువ చేశానురా వాళ్ళకి? డాడ్ చనిపోయినప్పుడు వాళ్ళు నిలబడ్డారని ఇంట్లో తెచ్చుకొని పెడితే ఇలా చేస్తున్నారు. నాకు నమ్మకం కుదరడం లేదురా. ఆస్తి కోసం సొంత పిన్ని బాబాలు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. నా అమృత జోలికి వస్తే ఎవరిని వదలనురా, అది పిన్ని బాబాయిలైనా సరే. సరే నువ్వు ఒక పని చేయి, డాడ్ చనిపోయినప్పటి నుండి వాళ్ళ కాల్ రికార్డ్స్ ఏం చేశారో అన్నీ నాకు తెలియాలి. ఒక వ్యక్తిని పంపిస్తాను, అతనితో ఉండి అంతా తెలుసుకో. నాకు అనుమానం ఉంది, పిన్ని వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారని అనుమానం. కనుక్కొని నాకు ఇన్ఫామ్ చేయని ఫోన్ పెట్టేస్తాడు అర్జున్. ఏం ఇన్ఫామ్ చేయాలి అర్జున్ అని అడుగుతుంది అమృత. అదేం లేదులే, మనం ఇక్కడికి వచ్చాం కదా, ఆఫీస్ వర్క్ మీటింగ్స్ ఉంటే ఇన్ఫామ్ చేయని అంటున్న వినయ్తో. ఓకే సరే, ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదా నువ్వు? త్వరగా వెళ్ళండి. అమ్మ నేను నాగయ్య భార్య లక్ష్మి రమ్మన్నారంట. పిన్ని ఇలా రండి, వచ్చి కూర్చోండి. ఫస్ట్ నన్ను అమ్మగారు అనడం మానేయండి, నేను మీ కూతురు లాంటిదాన్ని, అమృత అని పిలవండి. నువ్వు వంట బాగా చేస్తావంట కదా, మరి నాకు వండి పెట్టవా అంటుంది అమృత. మీరు అడగాలే కానీ నేను వండి పెట్టనా అమ్మగారు అని అంటుంది లక్ష్మి. సరే గుడ్, అయితే పద కిచెన్లోకి వెళ్దాము, ఇద్దరం కలిసే వండుకుందాం అని అంటూ వంటగదికి వెళ్తారు. కథ కొనసాగుతుంది. అర్జున్కి ఒక్కొక్క నిజం మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. మరి తనని ఎవరు చంపాలనుకుంటున్నారు అర్జున్ కనిపెడతాడా? తర్వాత అర్జున్ అమృతల జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.